వానాకాలం షురు అయింది కదా, మొండి రోగాలన్నీ బయటపడుతున్నాయి. ఇక మొండి రోగాలు అంటే నాకు యాదకొచ్చింది స్వస్తిక్ ఎలక్ట్రోపతి క్లినిక్ గురించి మీకు ముందుగానే ఒక వీడియోలో చెప్పినా కదా, డయాబెటిక్స్ మా ఇంట్లో ఇట్లా వాడుతుంటే మంచిగా అనిపిస్తుంది అని. గీలైతే మంచిగా ఏ డిసీజ్ అయినా కూడా ఎట్లాంటిదంటే మనకు ఆటో ఇమ్యూన్ ఉంటుంది కదా, గసుంటి నుంచి ట్యూమర్ వరకు అన్ని క్యూర్ అయితే మన ఇండియాలో ఏడున్నా సరే ఫోన్లో కాంటాక్ట్ అయ్యి చెప్పారు అనుకోరి, మంచిగా మెడిసిన్స్ నెలకు సరిపడా పంపిస్తారు అన్నట్టు. మంచిగా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అని షేర్ చేస్తున్నా, మీకు అవసరం అనుకుంటే ఎవరికైనా షేర్ కూడా చేయండి.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
2021 సంవత్సరం నాటికి ఎవరికైతే డిగ్రీ సర్టిఫికెట్ ఉందో వారు మాత్రమే mlc పట్టభద్రులుగా ఓటు హక్కు అర్హులని, వారంతా కొత్తగా మరలా ఓటర్గా నమోదు చేసుకోవాలని మాజీ మంత్రి గుంటూరు కృష్ణా పట్టభద్రుల mlc కూటమి అభ్యర్థి Alapaati Rajendra Prasad పిలుపునిచ్చారు. గతంలో mlc ఎలక్షన్లకు ఓటు వేశామని, తమకు ఓటు ఉందని అనుకుంటే పొరపాటు, మరలా వారంతా కూడా కొత్తగా ఓటు నమోదు చేసుకోవాల్సిందే అని అన్నారు. తెనాలిలో పట్టభద్రులు ఓటు నమోదు ప్రక్రియ ప్రారంభించిన కార్యక్రమంలో ఆలపాటి పాల్గొని విలేకరులతో మాట్లాడారు. mlc అభ్యర్థిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీల అభ్యర్థిగా మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను అధిష్టాన వర్గం ఎంపిక చేశారు. ఈ మేరకు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో పట్టభద్రులు ఓటు నమోదు ప్రక్రియను ప్రారంభించారు. తొలుత తెనాలి తహసీల్దార్ కార్యాలయంలో ఆలపాటి రాజా సమక్షంలో తమ దరఖాస్తులను పట్టభద్రులు తహసీల్దార్ గోపాలకృష్ణకు అందజేశారు. అదేవిధంగా తెనాలి మున్సిపల్ కార్యాలయానికి చేరుకొని అక్కడ కూడా పట్టభద్రులు వారి వారి దరఖాస్తులను మున్సిపల్ కమిషనర్ శేషన్నకు అందజేశారు. నవంబర్ 6 వరకు ఈ దరఖాస్తులను స్వీకరించబడతాయని చెప్పారు. మంచి ప్రభుత్వానికి ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు మాజీ మంత్రి ఆలపాటి. mlc ఎన్నికల్లో గెలుపు ఖాయమే, అయితే ప్రతి ఓటును మన ఓటుగా మలుచుకోవాల్సిన బాధ్యత ఉందని కేడర్కు పిలుపునిచ్చారు మాజీ మంత్రి ఆలపాటి.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
2025 మార్చిలో జరగబోతున్నటువంటి ఉమ్మడి కృష్ణా గుంటూరు పట్టభద్రుల mlc అభ్యర్థిగా తెలుగుదేశంపార్టీ మరియు కూటమి బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి, నారా లోకేష్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఇదే సందర్భంలో నవంబర్ 6 లోపున పట్టభద్రులైన ప్రతి ఒక్కరూ కూడా వారి వారి ప్రాంతాల్లో ఈ ఉమ్మడి జిల్లాల్లో పట్టభద్రులైన ప్రతి ఒక్కరూ ఓటరుగా ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఫామ్ 18 ద్వారా ప్రొవిజనల్ సర్టిఫికేట్ని, ఆధార్ని, ఓటర్ ఐడి జిరాక్స్ని గెజిటెడ్ ఆఫీసర్తో అటెస్ట్ చేసుకొని ఒక ఫోటోను కూడా జతపరిచి నమోదు చేసుకున్నట్లయితే మీరు ఓటర్గా నమోదవుతారు. గత mlc ఎన్నికల్లో ఓటు వేశామని చెప్పి మాకు ఓటు ఉందని చెప్తే ఆ ఓటు చెల్లదు. ప్రతి ఒక్కరూ కూడా ఓటరుగా నమోదు చేసుకోవాల్సినటువంటి అవసరం. 2021 నాటికి ఎవరైతే పట్టభద్రులు అయ్యారో వారందరూ కూడా అర్హులే. 10+2+3 21 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఓటరుగా నమోదు చేసుకోవడానికి అర్హులే అని చెప్పి మనం చేసుకుంటా ఉన్నాం. ఈరోజు 30వ తారీఖున నోటిఫికేషను ఇవ్వటం జరిగింది. నవంబర్ 6 వరకు కూడా ఈ ఓటర్ల నమోదు కార్యక్రమం ప్రతి నియోజకవర్గంలో పార్టీ పరంగా కూడా గతంలో ఏ రకంగా అయితే జనరల్ ఎలక్షన్స్లో పనిచేసిన క్లస్టర్స్, యూనిట్స్, బూత్ కన్వీనర్స్ అందరూ కూడా ఎవరైతే పట్టభద్రులు అయి ఉన్నారో వారందరినీ కూడా నమోదు చేయించేదానికి మీ అందరూ సహాయపడవలసిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. అంతేకాకుండా ఈ 33 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ, శాసన మండలి సభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ, మంత్రులు కానీ, నాకు మద్దతు ఇవ్వాల్సిందిగా, మద్దతు ఇస్తున్నందుకు వారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ సందర్భంలో మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి, ఇది ఒక మంచి ప్రభుత్వం. 100 రోజు పాలనలో ఎన్నికల ముందు ఏదైతే కూటమి ప్రభుత్వం, మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏమైతే ప్రజలకి హామీ ఇచ్చారో, వాగ్దానాలు చేశారో వాటినన్నింటినీ కూడా అంచెలంచెలుగా అమలు చేసుకుంటా ఉన్నాం. మొదటి 5 సంతకాలు కూడా ఆ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి అవగానే 5 సంతకాల యొక్క సందర్భాన్ని మీకు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం వల్లే వ్యవస్థలను నాశనం చేసి, నిర్వీర్యం చేసి, ప్రజల్ని అభద్రతా భావంలోకి నెట్టి అనునిత్యం అసహనానికి గురయ్యేలాగా ఉన్న పాలన నుంచి ఇప్పుడిప్పుడే మంచి పాలన, మంచి ప్రభుత్వం వైపు ప్రజలు చూస్తున్నారనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అందుకే మంచి ప్రభుత్వం, మంచి నాయకుడు మొట్టమొదటి ఎన్నిక జరగబోతా ఉంది మంచి ప్రభుత్వం నేతృత్వంలో. అందుకని ప్రతి ఒక్కరు కూడా మంచి ప్రభుత్వానికి ఓటేయమని చెప్పి, తద్వారా నన్ను గెలిపించమని చెప్పి mlc ఎలక్షన్స్లో దానికి ముందుగా ఓటర్ని ఎవరైతే పట్టభద్రులుగా అర్హులై ఉన్నారో వాళ్ళందరూ కూడా నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి, ముఖ్యంగా ఈ ప్రాంతంలో నా రాజకీయ జీవితం ఆరంభం, అందుకనే మొట్టమొదటి ఓటుని ఇక్కడి నుంచే నమోదు చేయించుకొని వెళ్ళాలని చెప్పి మరి మన వాళ్ళందరి చేత అటు ఎంఆర్ఓ ఆఫీస్లోను ఇటు మున్సిపల్ ఆఫీస్లో ఈ కార్యక్రమానికి నాంది పలకటం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఎన్నికల్లో గెలుపు అనేది ఖాయం. అయితే ఇక్కడ మనం గమనించాల్సిందంటే ప్రతి ఓటు కూడా మన ఓటుగా మలుచుకోవాల్సిన అవసరం, ప్రతి ఓటర్ని నమోదు చేయించుకోవాల్సిన అవసరం, ఈ రెండు కూడా పార్టీ నాయకత్వం మీద, కూటమి నాయకత్వం మీద ఉంది అనే భావంతో ఈ 4 మాటలు మీ ముందు చెప్పడానికి ప్రయత్నించాను.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.